మేడ్చల్ అంటే దేశంలోనే ఒక చరిత్ర గల నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మేడ్చల్ నియోజకవర్గం ఎందుకంటే మన బలం మనకు తెలియదు మన శక్తి మనకు తెలియదు మన పవర్ మనకు తెలియదు మన తాకత్ మనకు తెలియదు దేశంలోనే పెద్ద నియోజకవర్గం మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు అరవై ఒక్క గ్రామ పంచాయతీలున్న ఏకైక నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మన మేడ్చల్ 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 నేను ఎంపీ అయినా మేడ్చల్ కల్లి ఎమ్మెల్యే అయినా మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రి అయినా మళ్ళా ఎమ్మెల్యే అయినా మీ అందరి ఆశీర్వాదంతో పది మున్సిపాలిటీలను పది మున్సిపాలిటీ మూడు కార్పొరేషన్లను ఏడు మున్సిపాలిటీలను అందరినీ గెలిపించుకున్నాం అదే మాదిరిగా జిల్లా పరిషత్ చైర్మన్ గెలిపించుకున్నాం నలభై నాలుగు నలభై ఎంపీటీసీలను గెలిపించుకున్నాం అరవై ఒక్కట్ల యాభై ఐదు సర్పంచ్లను గెలిపించుకున్నాం రెండు వందల పది మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నాం ప్రతిది కూడా నైన్టీ ఫైవ్ పర్సెంట్ నేను మంత్రి అయినాక గెలుపంత బిఆర్ఎస్ కేసీఆర్ బిఆర్ఎస్ బిఆర్ఎస్ ఆ మాదిరిగా అట్లా అభివృద్ధి చేసిన ఇప్పుడు రెండేళ్లు నాకు కరోనా వచ్చింది రాష్ట్రంలో దేశంలో మొత్తం అయినా కరోనా అందరి పేద ప్రజలను హాస్పిటల్ కానీ మంచి చెడ్డ అన్ని ఆదుకుంటాం మా కార్పొరేటర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేసి కరోనాలో కూడా మంచిగా ఆదుకున్నాం ఆ తర్వాత గ్రామ పంచాయతీలలో డబ్బులు లేకపోతే నా సొంతం డబ్బులతోటి అరవై ఒక్క గ్రామాలల్లో మా అక్క చెల్లెళ్లకు మట్టింటొద్దని ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో వీధిలా మీ మల్లన్నా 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 అదే మాదిరిగా సగం సగం గుడ్ గుళ్ళు కట్టే గాని కుల సంఘాలు అడిగిన గాని అవన్నీ కూడా నూట ఇరవై ఐదు గుళ్లు కట్పించండి మీ ఎక్కడ కూడా అరవై ఒక్క గ్రామాలలో ఇంత పని లేకుండా చేసిన ఎలక్షన్ల కంటే ముందే మీకు ఓటు అడిగే కంటే ముందే అన్ని పనులు చేసి అప్పుడు ఎలక్షన్ కు బయలుదేరినా మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజారిటీ తోటి మళ్ళీ నన్ను గెలిపించినందుకు ఇలా విజయోత్సవ సభ పెట్టిన నాకు డెబ్బై ఒక్క సంవత్సరాలు నేను ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఎమ్మెల్యే అయినా నాకు భగవంతుడు ఏమి బాకీ లేడు ఆ భగవంతునికే నేను బాకీ ఉన్నా ఆ బాకీ ఏంటంటే మీ అందరు రుణం తీర్చుకోవాలి నేను నా గొంతుల ప్రాణమున్నంత సేపు మీ అందరికి కూడా ప్రజాసేవ చేస్తా మీ అందరికి కూడా హాస్పిటల్ సేవ గాని ఇంకా ఏదైనా సరే ప్రతి సేవ నాకు మంచిగా భగవంతుడు కూడా మంచిగా డబ్బులు ఇచ్చిండు ఆస్తి ఇచ్చిండు కొడుకులను ఇచ్చిండు కోడళ్ళను ఇచ్చిండు ఈ తర్వాత నా కొడుకులు గాని కోడళ్ళు గాని అక్కలు గాని బావలు గాని తమ్ముళ్ళు గాని చెల్లెళ్ళు గాని అంతా ఈ తర్వాత మీరే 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 నాకు భద్ర కొడుకు కాదు మీరే నా కొడుకు ప్రీతి నా కోడలు కాదు మీరే నా కోడలు మీరే నా బిడ్డలు మీకోసమే సేవ చేస్తాను నేనేదో రాజకీయ మాట మాట్లాడతలేను సినిమా డైలాగ్ కొడతలేను మీకు రియల్ గా చెప్తున్నాను నా మనసులోని చెప్తున్నా ఎందుకంటే మీకు తెలుసు ఈ నాలుగేళ్లలో మీకేదన్నా హాస్పిటల్ బాధ వచ్చినా క్యాంపులు పెట్టి మీ అందరి కూడా హెల్త్ క్యాంపులు పెట్టి మా హాస్పిటల్లో మా హాస్పిటల్ కాకుండా మా అల్లుని హాస్పిటల్ మా తమ్ముని హాస్పిటల్ నాలుగు హాస్పిటల్ అసలు ఎక్కడా లేని రూపాయి తీసుకోకుండా మా అల్లుడు కూడా సేవ చేస్తున్నాడు ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి హాస్పిటల్ చేస్తా ఉన్నాం ఇసొంటి లీడర్ దొరకడమ్మా దొరకడు దొరకడు సొంటి లీడర్ దొరకడు నీ కోపంగా చెప్తున్నా గత ముప్పై సంవత్సరాల మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసినారు ఎమ్మెల్యేలను చూసినారు ఎంతో మంది వచ్చిపోయారు కానీ ఇలాంటి మంత్రిని ఇలాంటి మనిషిని ఇలాంటి మీరు చూడలే ఎందుకంటే పనిచేసే మనుషులం ఏదో ఆశపడి ఏదో కాంట్రాక్ట్ల కోసమో డబ్బుల కోసం ఇలా కట్ చేసా చూస్తున్నావు పద్నాలుగు ఏళ్ళు ఆ ఫ్లైఓవర్ ఎవ్వరు ముట్టుకోలే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మారినారు కానీ అది మళ్ళా వచ్చినాకనే మళ్ళా మళ్ళీ అయింది అది కేసీఆర్ సార్ చెప్పి యల నారపల్లి గల్లి 15 కోట్లు బట్టి ఏదిలా బా తా కుడిదాక రోడ్ పిచిండు మల్లల్ల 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 ప్రతాప్ సివరం గల్లి అక్కర్దాక కూడా ఆ రోడ్ కత్తి రోడ్ వాడు అసలు రోడ్లన్నీ కూడా కట్టుచేసేసాడు నా జీవితం ధన్యమైపోయింది ధన్యమైపోయింది కేసిఆర్ గారు మన తెలంగాణలో పన్నెండు వేల ఆరు వందల తొంభై అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ యార్డు గ్రేవ్ యార్డు తాగునీరు సాగునీరు కరెంటు ఇవన్నీ కూడా చేసిన ఘనత క్రీడా మైదానం నర్సరీ ఇవన్నీ కూడా మన కేసీఆర్ చేసి ఇవన్నీ కూడా ఒక బిడ్డ పెళ్ళైతే మనకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఒక బిడ్డ మన ఆడబిడ్డ కొడుకు బిట్ట బిడ్డ బుట్ట కేసీఆర్ కిట్ ఇచ్చిండు పన్నెండు వేలు పదమూడు వేలు రూపాయలు ఇచ్చిండు దళితులను ధనవంతులు చేయాలని దళిత బంధు తీసుకొచ్చిండు బీసీలకు బీసీ బంద్ తీసుకొచ్చిండు ముస్లింలకు ముస్లిం బంధు తీసుకొస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ బై బైన్స్ లా ఓ గల్తీలా ఆ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉన్న బంధులన్నీ బంద్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు లీడర్లు రావాలి యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళు భారతదేశంలో పరిపాలించారు కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర తెలుసు మనకంటే కూడా పదేళ్ళ ముందు వాళ్ళే ఉండరు ఇక్కడ ఒక కరెంట్ ఇవ్వలేదు నీళ్ళు ఇవ్వలేదు ఒక రెండు వందల పిలిచినితురు వాళ్ళంతా ఏమి ఇవ్వకపోదు మోసం చేస్తారు మోసం మాటలు మాట్లాడతారు దగా మాటలు మాట్లాడతారు మోసపూరిత మాటలు మాట్లాడచ్చాడు ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఆరు గ్యారంటీలు అంటారు ఫోర్ ఫోర్టీ గ్యారంటీలు తయారు చేసిండ్రు కానీ ఒక్కటి రెండు ఇస్తున్నారు దాంట్లో ఉన్న పెడుతున్నారు వాళ్ళు ఇయ్యరు వాళ్ళు ఇచ్చే మనసు లేదు మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి అంటాడు మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ ఆరు గ్యారెంటీ చేస్తామంటాడు ఎంత దరిద్రమయా ఎన్ని అబద్ధాలు ఇంత అబోధాలు ప్రజలను ఇంత మోసం చేస్తారా కానీ ప్రజలు అంతా గుర్తుపెట్టుకుంటున్నారు ప్రజల డిస్కషన్ వచ్చింది కాంగ్రెస్ మోసం పోయింది మనల్ని మోసం చేసింది ప్రజలు కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది కాంగ్రెస్ అంతా మాయమాటలు చెప్పింది మనం ఇక కాంగ్రెస్ నమ్మొద్దని యాభై రోజులలోనే ప్రజలకు అంత అర్థమైపోయింది ఊరు ఊర్ల చర్చ హోటల్ ఓటల్ చర్చ ప్రతి గ్రామంలో చర్చ అయ్యో మన కేసీఆర్ రాలేదు అయ్యో మనం మోసపోయినాం అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి కాబట్టి ఇప్పటి సంధి గట్టిగా ఉండూరి గట్టిగా ఉన్నారు పెద్దగా వాళ్ళు ఉరగబెట్టేది ఏం లేదు వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత చోడో యాత్రలు అయిపోయింది మమతా బెనర్జీ వెళ్ళిపోయింది వాళ్ళ ఇండియా కూటమిలోకి వెళ్ళి ఆప వెళ్ళిపోయారు పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు నితీష్ బీఆర్ఐడు అక్కడ ఎవ్వరు మిగలలే ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ ఆయన ఎంబే ఎప్పుడు వస్తలేడు ఇండియా కూటమి లేదు పీఠమీ లేదు అంత వాళ్ళు మనని కేసీఆర్ ను ఇన్ని అభివృద్ధి చేస్తే మన కేసీఆర్ ను బొంద పెడుతూ అంటారు మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు పని చేసిన వాళ్ళు బొందలు పెడతా అంటారు వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టినప్పుడు తయారైనాడు ఆ మోడీ వీళ్ళని ఇడివాడు ఇట్లా గొంతు పిసికి పిస్కి ఫిట్ అని పిసుకాడు విసుకుతాడు ఇట్లా ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు ఇదివరకు పోయినట్ల ఐదేళ్లలోనే ఎనిమిది మందిని పిసికేసాడు ఇప్పుడు ఇంకా మూడు బాకులు అయి ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కాగానే పిసికి పిసికి పిసికేస్తాడు వీళ్ళు అనుకుంటారు పేరుతో మేము ఉద్ధరిస్తాం ఇలా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు కానీ ఏమీ చేయలేరు ఎందుకంటే కాంగ్రెస్ సంగతి తెలుసు కాంగ్రెస్ ఎమ్మెల్యేల గెలిచిన వాళ్ళ ఇప్పుడు ఏమంటారు మాకు ఏం అప్పులు చేసిపోయినట్టు అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవడ కట్టిండు నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్లా నిండు కుండలెక్క ఉంటున్నాయి గలగలలాడుతున్నాయి ఎక్కడ చూసినా చేపలు మన బెస్తోళ్ళు మన ముదిరాజు సోదరులు పైసలే పైసలు పైసలే పైసలు ఇలా కుర్మలకు ఆయనతో గొర్రెలు బంధు బెస్ వాళ్ళకు ముదిరాజులకు చేపలు బంధు ఇక అన్ని బంద్గా ఇడికెళ్ళి నీకు ఏదో వచ్చేది లేదు వాళ్ళు వాళ్ళ మనం ఎన్ని మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు అరే దమ్ముంది కదా నాలుగు వేలు ఇస్తాను కదా ఆన్లైన్ లో ఆ పింఛన్ వస్తలేదా రెండు వేలు మనం ఇస్తూనే ఉన్నాం మీరు రెండు వందలు ఇస్తే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాం నువ్వు నాలుగు వేలు ఇస్తాను కదా నాలుగు వేలు అయి ఆన్లైన్ అయి అప్పు చేసాయి మేము అప్పు చేయాలి అప్పు చేసి పేద ప్రజలకి ఏదైతే మాట ఆ మాట ప్రకారం రైతు బంధు అయి పదిహేను వేలు ఇస్తాను కదా ఇప్పటిదాకా గతి లేదు గతి లేదు రెండు ఎకరాలకు వేస్తున్నాం అప్పుడు అప్పుడు అవి దేనికి సరిపోతలేవు ఇదే ఆ లెక్కాను సీఎం తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి నాడు నువ్వు ఏం మాట చెప్పినావు రాకముందుకు ఏం మాటలు చెప్పినావుకు అన్యాయ ఇందిరమ్మ అమ్మ రాజ్యం అన్నావు ఏది రాజ్యం ఎక్కడ రాజ్యం పైసలే లేవు ఉన్నాయని అని ఎప్పుడు వాళ్ళు ఏమంటారు ఇక మేము లంక బిందెలు వచ్చి ఉంటాయని అనుకున్నాము మాకు ఉట్టి బిందెలు లంక బిందెలు పెట్టిపోతే వీళ్ళంతా పంచుకుంది ఇక మంత్రులు మంచి ఒక్కరికి అవగాహన లేదు ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ లేదు ఒక్కరికి రాజ కరెక్ట్ పరిపాలన తెలియదు మన సీఎం కేసీఆర్ ఒక గొప్ప మహాత్ముడ నలభై ఏళ్ళు చరిత్ర ఉన్నది ఆయన రాజకీయం చరిత్ర నలభై ఏళ్ళు ఆయన ఎంపీ చేసిండు ఎమ్మెల్యే చేసిండు తెలంగాణ తెచ్చిండు కొన ప్రాణం దాకా మనం పోయి తెలంగాణను తీసుకొచ్చిండు అసలు ఆయనను పట్టుకొని రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు ఇంత ద్రోహం ఎంత మాయ ఇది ఇదే వాళ్ళ మర్యాద ఇది ఆ వాళ్ళ క్రమశిక్షణ ఇది ఆ వాళ్ళ పార్టీ లక్షణాలు అభివృద్ధి చేసినా చంపుతారు అభివృద్ధి చేసినా బొంద పెడతారు ఎంత ద్రోహం పైన భగవంతుడు ఉన్నాడు చల్ది బొంద పెట్టేటోడు తయారై ఉన్నాడా మీరు అవన్నీ మాటలు మాట్లాడద్దు మీరు ఇచ్చిన గ్యారంటీలు ఇవ్వండి మేము ప్రజలలో ఉంటాం తప్పకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు కేసులకు భయపడము నేను అక్కలు చెల్లెళ్ళు మీ అందరికి కూడా నేను వాష్మెన్ లెక్క పనిచేస్తా మీ ఎంబడే ఉంటా నాకు వేరే పనేం లేదు మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదే వాడో వీడో చిన్నగాడు బట్రగాడు వస్తే ఎవరిని భయపడేది లేదు తప్పకుండా మన కేటీఆర్ ఉన్నాడు కేసీఆర్ ఉన్నాడు అందరం ఉన్నాం నేనున్నా ఉన్నాడు ఇంకా కాని పనులు కూడా నా సొంతం డబ్బులతోనైనా మీకు చేసి పెట్టే బాధ్యత నాదే అని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా మీ అందరూ కూడా ధైర్యం ఉండాలి ఇవాళ ఇంత పెద్ద సభ ఇంత పెద్ద గట్కేసర్ల ఇంత పెద్ద విజయ సభకు మీరు వచ్చినందుకు మీ అందరు కూడా పాదాభినందనం జై తెలంగాణ